ఇగో ఇది తెలుసు కదా మీ అందరికీ, నేను ఇంతసేపు చూపెట్టిన వీడియో ఇది చూడలే, మళ్ళా చూపెడతా ఉండరు. మీ అందరికీ తెలిసిన విషయం ఇది. ఏమైతున్నది అనేది తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా తెలవాలి. చాలామంది కూడా మాట్లాడుతూ ఉంటారు కదా. ఇగో కాంగ్రెస్లో మోసలం మొత్తానికి గుంపు మేస్త్రికి పొంగులేటైతే షాక్ ఇవ్వబోతున్నాడు అనేది ప్రధానమైన అంశం. ఒక్కసారి చూద్దాం మనం. కాంగ్రెస్లో టూరిజం ఆసక్తికరంగా ఖమ్మం మంత్రుల టూర్లు, శ్రీధర్ బాబు ఫామ్ హౌస్కు బట్టి ఎమ్మెల్యేలతో కేరళకు పొంగులేటి అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. ఏంది కాంగ్రెస్ పార్టీలో టూరిజం? దేనికి టూరిజం? ఇప్పుడు ఏమైనా ఎలక్షన్స్ ఉన్నాయా? లేకపోతే ముఖ్యమంత్రి అభ్యర్థిని ఎవరైనా ఎన్నుకోవాలా? ముఖ్యమంత్రి అభ్యర్థిని ఎదురు ఎన్నుకోవాల్సిన పరిస్థితి వచ్చిందా? లేకపోతే ఇక్కడ స్పష్టమైన మెజార్టీ ఏమన్నా రాలేదా? దేనికోసం కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన టూరిజం? అయ్యా రేవంత్ రెడ్డి ఇప్పటికైనా అర్థమైందా? JournalistRanjith అనే వ్యక్తి దేనికోసం ప్రశ్నించిండో ఇప్పటికైనా అర్థమైందా? ఇప్పటికైనా అర్థమైందా? నీ పీఠం ఎందుకు కదులుతుందో అని మాట్లాడిన రంజిత్ గురించి ఇప్పటికైనా అర్థం చేసుకో. ఇక చూడు, ఒకసారి చూడు, కాంగ్రెస్లో టూరిజం. ఏం టూరిజం? మొన్నటి వరకు పార్లమెంట్ ఎన్నికలు కదా, ఎండాకాలంలో చెమటోర్చి రక్తాన్ని ఏది మొత్తం చెమట చుక్కగా మార్చి వీళ్ళు ప్రచారం చేసిరు కదా, అందుకు టూరిజం అనుకుంటుర్రా? తప్పు తప్పది, మీరు పప్పులో కాలేసినట్టే. ఎన్నికల తెల్లారే టూర్లు రాజకీయ వర్గాలలో జోరుగా చర్చ. పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల సమీక్షకు మంత్రుల ఢుమ్మా. లోక్సభ ఓటింగ్పై కాంగ్రెస్ సమీక్షా సమావేశానికి గైహాజరు. మంత్రి శ్రీధర్ బాబుతో కలిసి ఆయన స్వగ్రామం ధన్వాడలో పూజలు చేస్తున్న డిప్యూటీ సీఎం భట్టి, ఎమ్మెల్యేలతో కలిసి విమానంలో కొచ్చిన్కు బయలుదేరిన పొంగులేటి. ఇక మొత్తానికి రేవంత్ ఇలాకాలో కాంగ్రెస్కు రిక్తహస్తం. మహబూబ్ నగర్లో రెండు లక్షల మెజార్టీ సాధిస్తామని బీజేపీ నేత డీకే అరుణ ధీమా. స్వల్ప మెజార్టీతో గట్టెక్తామేమో, ఫలితాలపై కాంగ్రెస్లో దింపుడు కల్లం ఆశ. సిట్టింగ్ సీటు మల్కాజిగిరిలో సేమ్ సీన్. ఓటింగ్పై కాంగ్రెస్లో ఊహాగానాలు. మొత్తానికి పదమూడు సీట్లు గెలుస్తున్నాం, కాంగ్రెస్కు పక్కా తొమ్మిది స్థానాలు, కంటోన్మెంట్లో ఇరవై వేల మెజార్టీ ఖాయం. దేశంలో బీజేపీకి రెండు వందల పది స్థానాలు మించవు. మీడియాతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి.